ఆయనకు అరవై ఏళ్లు. అయితేనేం ప్రతిభకు వయసు, శారీరక సమస్యలు అడ్డుకాదని నిరూపిస్తున్నారు. నైపుణ్యానికి సానపడుతూ అద్భుతమైన కళతో అదరగొడుతున్నారు. చీరలపై భిన్నమైన డిజైన్లకు మెరుగులు అద్దుతూ ఉత్తమ కళాకారుడిగా జాతీయ స్థాయిలో అవార్డులు అందుకుంటున్నారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన సంత్ కబీర్ అవార్డును సైతం కైవసం చేసుకుని వెంకటగిరి చీరలకే వన్నె తెస్తున్నారు లక్కా శ్రీనివాసులు.
ఈ వయసులోనూ ఎంతో ఏకాగ్రతతో తీక్షణంగా చూస్తూ చీరను నేస్తున్న ఈయన పేరు లక్కా శ్రీనివాసులు. తిరుపతి జిల్లా వెంకటగిరి స్వస్థలం. చేనేత కుటుంబంలో పుట్టి పెరగడంతో ఆ వృత్తిపైనే మక్కువ పెంచుకున్నారు. వెంకటగిరి ప్రాంతానికే ప్రత్యేకమైన జామ్దాని నేత విధానంలో చీరలు నేస్తూ వహ్వా అనిపిస్తున్నారు. మెకానికల్ డ్రాఫ్ట్మెన్గా తాను అభ్యసించిన విద్యను చేనేత రంగానికి అన్వయించారు శ్రీనివాసులు. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఆపోజిట్ ఎక్స్ట్రా వెబ్ ఇంటర్లాకింగ్ విధానంలో నేయడం మొదలుపెట్టారు. చిత్రలేఖన నైపుణ్యంతో తొలుత బొమ్మలు గీసుకుని వాటి ఆధారంగా చీరలపై ఆయా ఆకృతులను నేస్తున్నారు. అందులోనూ ఎంతో ప్రావీణ్యం పొంది అద్భుతాలను ఆవిష్కరిస్తున్నారు. చేనేత కళకు నైపుణ్యాన్ని జోడించి రూపొందించిన చీరల ముందు యంత్రాలపై ఉత్పత్తి అయిన చీరలు సరితూగవని నిరూపిస్తున్నారు శ్రీనివాసులు. ఏళ్ల తరబడి చేసిన పనితో కంటిచూపు మందగించినా వృత్తిని వదల్లేదు శ్రీనివాసులు. మెరుగైన చూపు కోసం కళ్లకు శస్త్రచికిత్స చేయించుకుని లెన్సులు పెట్టించుకుని మరీ నేస్తున్నారు. అప్పట్లో పట్టుచీరపై జరీతో భగవద్గీతలోని ఐదు శ్లోకాలు నేసి బెంగళూరు ఇస్కాన్ ఆలయానికి అందించారు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో గోకుల బృందావనంలో రాధాకృష్ణుల ఆకృతులతో చీర రూపొందించి జాతీయ ఉత్తమ చేనేత కార్మికుడిగా అవార్డు సాధించారు శ్రీనివాసులు. పక్షుల జన్మ వృత్తాంత పరిణామ క్రమాన్ని వివరించేలా లక్ష్మీ వృక్షం పేరుతో చీరపై రూపొందించి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి హస్తకళల రంగంలో అత్యున్నత పురస్కారమైన సంత్ కబీర్ అవార్డు సొంతం చేసుకున్నారు. ఈ నెల ఏడున జాతీయ చేనేత దినోత్సవం రోజున ఢిల్లీలో కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ చేతుల మీదుగా పురస్కారాన్ని అందుకున్నారు శ్రీనివాసులు.
ఈ వెంకటగిరిలో జామ్దాని కళ అంటే మా భాషలో వెంకటగిరి చేనేత భాషలో అనిపోతలు అంటామండి. ఈ అనిపోతల్లో చీరలు అంటే మాకు చాలా ఇష్టం నేయటం అనేది. రెండు వేల పదమూడవ సంవత్సరానికి గాను రెండు వేల పదహైదులో గోకుల బృందావనం అనే వాల్ హ్యాంగింగ్కి జాతీయ పురస్కారం లభించిందండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి గాను సంత్ కబీర్ అవార్డు నేను నేసినటువంటి లక్ష్మీ వృక్షాన్ని కూడా లభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ ఈ వర్క్స్ అన్ని ప్రత్యేకించి ప్రత్యేకమైన విధానంలో జామ్దానీలోనే తయారు చేసి దేశంలో ఎక్కడా లేని విధంగా మన వెంకటగిరి ప్రత్యేకంగా తయారు చేస్తూ అవార్డు గెలుచుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది అంతా కూడా మా వెంకటగిరి ఖ్యాతి దేశంలో పెరుగుతూ ఉంటే చేనేత కళాకారుడుగా నాకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా వెంకటగిరిలో ఈ చేనేత వృత్తిని అంటే జామ్దాని నేసేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారండి. కానీ ఈ వృత్తిలోకి వచ్చేదానికి యువతరం ముందుకు రావట్లేదు. కారణం ఏంటంటే ఆరోగ్య సమస్యలు, కంటి చూపులు పోవటం. నాకు రెండు కలర్లో లెన్స్ ఉన్నాయండి. ఆ లెన్స్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ వృత్తిలోకి రాగలుగుతున్నా చేయగలుగుతున్నాను. లేకపోతే చాలా బాధలు. కాబట్టి ప్రభుత్వం వారు గమనించి రాబోయే తరాలకి భరోసా కల్పే కల్పించే విధంగా ఈ వృత్తిని ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చేనేత కళ తిరోగమన దిశలో ఉన్నా నిరుత్సాహపడకుండా తన నైపుణ్యంతో భిన్నమైన కళారూపాలను సృష్టిస్తూ జాతీయ స్థాయిలో రాణిస్తున్న శ్రీనివాసులు ఎంతో మందికి ఆదర్శం.